Hi friends, welcome to మన Ratnam competitive channel. So friends, ప్రతి ఒక్కరూ కూడా దయచేసి వీడియోని పూర్తిగా మీరు చూడండి. చాలామంది అభ్యర్థులకి అర్థమవుతుంది. అలాగే కొంతమంది సహోదరులు, నేను వాళ్ళ పేర్లు కానీ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ కానీ నేను చెప్పను కానీ, ఎందుకంటే ఒక ఆయన అనుకుంటే బహుశా వాళ్ళు ఇంగ్లీష్ సబ్జెక్టు ఓకే, సబ్జెక్ట్ పరంగా మనం మంచిగా చక్కగా ప్రతి ఒక్కరి ఫ్యాకల్టీని కూడా మనం మెచ్చుకోవాలి. బట్ కాకపోతే రిజల్ట్, కట్ ఆఫ్లు, జ్యోతిష్యాలు, నాకు అదే ఒక రకమైనటువంటి వీళ్ళు కనీసం బుర్ర అనేది పనిచేస్తుందా లేదా అన్నదే నాకు అదే డౌట్ వచ్చింది. అదే నాకు ఆ డౌట్ వచ్చింది. ఇప్పుడు నీకు బడా బడా కోచింగ్ సెంటర్స్ రాష్ట్రంలో, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి కోచింగ్ సెంటర్స్, యూట్యూబ్ ఛానల్స్, పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ అందరూ కూడా గ్రూప్ 1, గ్రూప్ 2 నుంచి మీకు సివిల్స్ వాళ్ళు కూడా మీరే చూడండి. అంతెందుకు మనకి వీళ్ళకి పూర్తిగా అవగాహన ఉండదు. అదేందా అసలు జరిగేటువంటి పరిస్థితి ఏంటి? ఈరోజు ప్రతి ఒక్కరూ చూడండి, నేను యొక్క ఈ ఆర్టికల్ చెప్తున్నాను కదా, ఈనాడు పేపర్లో పేజీ నెంబర్ 1లో మెయిన్ పేపర్లో నేను చదువుతా. ఇది ఒకే రూమ్లో పరీక్ష రాసినటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు. ఇది 1994 DSC 1994. So DSC 1994లో జరిగినటువంటి అక్రమాలు వెలుగు చూసాయంట. అదే సమాచార హక్కు చట్టం నుంచి కూడా ఇంచుమించుగా వీళ్ళు దాదాపుగా 3 దశాబ్దాలు అంటే 30 సంవత్సరాల పోరాటం. సో ఆల్రెడీ అప్పటికే వాళ్ళకి 30 సంవత్సరాలు వస్తే 30 సంవత్సరాలు 60 సంవత్సరాలు అయిపోయింది. ఇంకా వీళ్ళకి ఉద్యోగాలకి అంటే ఎంత లాస్ అయిపోయారు, ఎంత ఖర్చు అయిపోయింది, వాళ్ళ శరీరం ఎంతగా నలిగిపోయింది. ఈ విషయాల గురించి వీళ్ళకి చాలామందికి అండి ఏదో యూట్యూబ్లో అంటే చేసేస్తారు కానీ ఆ స్టూడెంట్స్ని వాళ్ళు రెచ్చగొడుతున్నారు. వాళ్ళ ఛానల్లో కూడా నాకు అదే అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళ ఛానల్లో కూడా నా గురించి మాట్లాడు, కానీ సంతోషం ఫస్ట్ నాకు చాలా సంతోషమైన విషయం ఏంటంటే మన గురించి కూడా మాట్లాడకుండా అది పాజిటివ్ నెగిటివ్ అనేది నేను సెకండరీ తర్వాత ఆలోచిస్తాను. ఎందుకంటే నాకు కొంతమంది ఇలాంటి అలాగే కొంతమంది నేను ప్రభుత్వ అధికారిని సో అండ్ సో అది ఇది అని చేస్తున్నారు. నువ్వు ప్రభుత్వ అధికారి అయితే నీ శాఖలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రాబ్లం ఉంటే ఎందుకు వాళ్ళని వాళ్ళ గురించి పట్టించుకోవట్లేదు? సో నువ్వు ఒక ఓకే, నువ్వు ఈ ప్రభుత్వ అధికారి అయితే నా వీడియోలు వద్దని, నువ్వు వీడియోలు చేయొద్దని, నువ్వు ఈ ప్రచారాలు చేయొద్దని అనే రైట్ నీకుందా?
సో ఎనీబడి ఎవరికైనా వీడియోలు చేయొద్దనే రైట్ ఉందా? లేదు. సుప్రీంకోర్టు యొక్క నిబంధనలు, హైకోర్టు యొక్క నిబంధనలు, వారు ఇచ్చినటువంటి తీర్పులు, ఇవన్నీ సబ్జెక్ట్ తెలియదు కదా వీళ్ళకే, సబ్జెక్ట్ తెలియదు. ప్రచారాల్లో లేనిపోయినవి చెబితే అక్కడ అభ్యర్థులు వాళ్ళే వచ్చి చెబుతున్నారు కదా అన్ని విషయాలు. ఈరోజు నేను ఈ విషయం కూడా చేస్తానంటే చాలామందికి ఎలా ఉంటుందంటే ఇది కూడా స్వతహాగా చేశారు, సొంతంగా చేశారు. కావాలంటే నా టెలిగ్రామ్ గ్రూపు Ratnam competitive bits, నా టెలిగ్రామ్ గ్రూప్ పేరు. టెలిగ్రామ్ గ్రూప్లో ఉదయాన్నే న్యూస్ పేపర్లు దాదాపుగా 12 పేపర్లు పెడతా, న్యూస్ పెడతా. అలాగే ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఆర్టికల్ కూడా నేను మీకు అందులో పెడతాను. అంతకంటే ఏమైనా నిదర్శనం కావాలా? ఈనాడు పేపర్ బాబు అని చెబుతున్నాం. అక్కడ కూడా జరిగింది చెబుతాను వినండి. ఒకే రూములో పరీక్ష రాసిన వారందరికీ ఉద్యోగాలు, ఒకే హాల్ టికెట్ నంబర్ ఇద్దరిద్దరికి. సమాచార హక్కు చట్టంతో DSC చూడండి 94 1994 అక్రమాలు వెలుగులోకి. సో ఇప్పుడు కూడా అంటే ఇప్పుడు ప్రస్తుతం నాకు తెలిసి ఆధునిక టెక్నాలజీ, సాంకేతికపరమైన టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందింది. సో ఇప్పుడైతే కనుక AI, artificial intelligence కూడా వచ్చింది మనకి కదా. సో ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉంటుంది అంటే హాల్ టికెట్ నంబర్లో ఒకే నంబర్ ఇద్దరిద్దరికని నేను చెప్పలేను, కానీ ఒకే ఊరిలో ఒకే కోచింగ్ సెంటర్స్లో ఉన్నటువంటి వాళ్ళు అయితే కనుక వాళ్ళు కావాలని కూడా ఏం చేస్తారంటే అవసరమైతే, మరి అది జరిగిందా జరగలేదన్నది నాకు తెలియదు, అదేనా వాస్తవంగా. అంటే కొంతమంది స్టూడెంట్స్ చెబుతున్నారు మా కోచింగ్ సెంటర్ వాళ్ళందరూ ఒకే చోటను పడ్డారు సార్ అని. అది నాకేం తెలుస్తుంది, అదేందా, అది నాకు తెలియదు, అది నీకే తెలియాలి, అది గుర్తుపెట్టుకోండి. అంటే టెక్నాలజీ అభివృద్ధి జరిగింది కాబట్టి ఎలా జరుగుతున్నాయి ఏంటన్నది కూడా అంత మీ చిత్తానికి అందరికీ వదిలేస్తాం. ఇప్పుడు అవసరమైతే ఇప్పుడు జరిగిన ఏమంటే ఎప్పుడు జరిగిన ఎగ్జామ్స్ అయినా కానీ మనం బయటికి తీసుకునేటువంటి వెసులుబాటు ఉంది సమాచార హక్కు చట్టం ద్వారా, అదేనా. సో ఈ విషయాలన్నీ తెలుసుకోండి. ఈ రోజు వచ్చిన పేపర్లోనే మీరు చూడండి, తప్పేం కాదు కదా, చూడండి. ఇక్కడ అనంతపురం ఎస్కేయు 1994లో అక్రమాలు జరిగాయంటూ సమాచార హక్కు చట్టం ద్వారా సేకరించిన వివరాలను ఓ సహ కార్యకర్త వెలుగులోనికి తెచ్చారు. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతానికి చెందిన మోహన్ కృష్ణ 3 దశాబ్దాలుగా అక్రమాలు వెలుగుతీత కోసం ప్రయత్నిస్తున్నారు. సమాచార హక్కు చట్టం కింద ఆయన చేసిన దరఖాస్తును జిల్లా విద్యాశాఖ అధికారులు 23 పేజీల సమాచారం ఇచ్చారు. అందులో పేర్కొన్న ప్రకారం 1994 DSCలో కొందరు అభ్యర్థులు ఒకే గదిలో పరీక్షలు రాసేలా వరుసగా హాల్ టికెట్ నంబర్లు వేయించుకున్నారనే అభియోగాలు ఉన్నాయి. సో ఇక్కడ 12 12100974 నుంచి, అంటే 974 నుంచి 974 నుంచి 981 వరకు హాల్ టికెట్లు ఉన్నవారంతా ఉద్యోగాలు సాధించారు. చూడండి, 974 నుంచి 981 వరకు కూడా ఉద్యోగాలు సాధించారు. సో దీన్ని బట్టి రేపొద్దున ఇదే సిస్టమ్ని రేపొద్దున మనకి ఇప్పుడు రాసిన మెగా DSCలో కూడా యాజ్ it ఈస్గా ఒకే రూమ్లోను ఉన్నటువంటి వాళ్ళకి ఆ సేమ్ మార్క్స్ కనుక అలాగే వచ్చినాయి అనుకో, అడుగుతారా లేదా? అది మీ ఆలోచన. సేమ్ ఇక్కడ జరిగింది, 30 సంవత్సరాల క్రితం జరిగింది. సో ఇప్పుడు జరుగుతాయా జరగవా నేను చెప్పట్లా. సో ఇప్పుడు వస్తే కనుక అది మీరే చూస్తారు, హాల్ టికెట్ నెంబర్లు అందరూ లైన్గా రేపొద్దున ర్యాంక్ కార్డులు పెడతారు కదా, ఆ ర్యాంక్ కార్డులు పెట్టిన తర్వాత అప్పుడు మీరు చూస్తారు, మొత్తం చూస్తారు. నేను చెప్పడం కాదు, అప్పుడు మీకే తెలుస్తారు. సార్ అలా ఏమీ లేదు, సంతోషం, చాలా హ్యాపీ కదా, అవునా కదా? అది ఇక్కడ మీరు చూడండి, ఇది 91 81 వరకు హాల్ టికెట్లు ఉన్నవారంతా ఉద్యోగాలు సాధించారు. సో 980 నుంచి 990 వరకు, 980 నుంచి 990 వరకు, అలాగే అక్కడ 061 నుంచి 69 వరకు గుర్తుపెట్టుకోండి, 61 నుంచి 69 వరకు, 57 నుంచి 60 వరకు, 63 నుంచి 66 వరకు ఉన్నవారందరికీ ఉద్యోగాలు వచ్చినాయి. అంటే ఒక్క రూములో ఉన్న వాళ్ళందరికీ ఉద్యోగాలు, ఒక్క రూములో ఉన్నవాళ్ళు. ఇది నువ్వు నేను చెప్పింది కాదు. ఈరోజు ఆయన సమాచార హక్కు చట్టం ద్వారాగా ఒక రూములో ఉన్న వాళ్ళకి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయండి మీరు ఆలోచన చేయండి. 74 నుంచి 81 వరకు అక్కడ మనకి ఎంతమంది కనబడుతున్నారు. నెక్స్ట్ 80 నుంచి 90 వరకు, 80 నుంచి 90 వరకు, ఓకే, 80 నుంచి 90 వరకు 10 మందికి. నెక్స్ట్ 61 నుంచి 69 వరకు, అదేనా అక్కడ 9 మందికి. తర్వాత మీరు చూడండి 57 నుంచి 60 వరకు, 63 నుంచి 66 వరకు వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చాయి. ఇది నువ్వు నేను చెబుతుందా? కొంతమంది ఉంటారండి, కొంతమంది ఉంటారు, ఎందుకు ఉంటారో తెలియదు. అభ్యర్థులు బాధను అర్థం చేసుకోరు, అభ్యర్థులు బాధను అర్థం. ఇది ప్రభుత్వం, సో ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం వేరు. కానీ సోషల్ మీడియాలో కొంతమంది వాళ్ళు కోచింగ్ సెంటర్స్ వాళ్ళు ఇలా సోషల్ మీడియాలో చాలామంది ఉంటారు చూసారా, వీళ్ళకి బుర్ర ఉండదు అసలు. ఇలా కంటి ముందు కనబడుతున్నాయి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనకి కంటి ముందు ఇలా కనబడుతున్నాయి. కానీ మీకు ఎందుకు అర్థం కావట్లేదు, నాకు ఇప్పటికీ అర్థం కాదు, అర్థమైందా ఇది? సో దయచేసి చూడండి, ఇక్కడ వెళ్ళి ఇక్కడ చూడండి, ఈయన అన్నదే ఎవరో మనకి మోహన్ కృష్ణ గారు. మోహన్ కృష్ణ గారు 30 సంవత్సరాల నుంచి ఆయన పోరాటం చేశాడు. నిజంగా ఆయన పోరాటానికి మెచ్చుకోవాలండి, అదే పోరాటానికి మెచ్చుకోవాలి. సో హాల్ టికెట్లు ఉన్నవారందరికీ ఉద్యోగాలు వచ్చాయి. కాపీయింగ్ జరగడం వల్లే ఇలా అందరికీ ఉద్యోగాలు ఎంపిక అయ్యారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఒకే హాల్ టికెట్ నంబర్లు ఇద్దరికంటే ఎక్కువ మంది కేటాయించారు. ఇక్కడ వాళ్ళ పేర్లు కూడా ఇవ్వబడ్డాయి. దయచేసి ఆ పేర్లు కూడా మీరు చదువుకోండి, అర్థమైందా? నేను అవన్నీ చదవట్లా.
ఈరోజు ఈనాడు పేపరే మెయిన్ పేపర్లో చూసుకోండి. ఈరోజు ఈనాడు పేపర్లో ఒకే రూములో పరీక్ష రాసిన వారందరికీ ఉద్యోగాలు అనే టైటిల్తో ఉంది. ఎంతకంటే మీకు ఎవరు చెప్పడో, దయచేసి గుర్తెట్టుకోండి. మనం ఇంకొంచెం ఏంటంటే నేను మీకు చక్కగాను మీకు అన్ని విషయాలు చెబుతున్నా అండి. దయచేసి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా మీరు జాగ్రత్తగా ఆలోచన చేసుకుంటే మీకు అన్ని విషయాలు కూడా పూర్తి స్థాయిగా చక్కగా అన్నీ మీకు అర్థమవుతాయి. మరి ఎందుకని చాలామందికి అర్థం కావట్లేదు అన్నదిని ఇక్కడ ఒక వ్యర్థమైనటువంటి ప్రశ్న అయితే కనుక చాలా స్పష్టంగా తలెత్తుతూ ఉన్నటువంటి ప్రశ్న అయితే కనుక మనకి వస్తుంది.